Panchatantra kathalu.
అనగనగా సీతారాంపురం అనే గ్రామంలో ప్రజలందరూ వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవారు. అదే ఊరిలో కాంతారావు అంజనమ్మ కుటుంబం నివాసముండేది. రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు కాంతారావు అంజనమ్మ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఒసే అంజనా, మరో 2 రోజుల్లో నా చెల్లెలి కుటుంబం మన ఇంటికి వస్తున్నారు. వారిని నువ్వు చాలా బాగా చూసుకోవాలి. చాలా కాలం తర్వాత వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు. కావున గౌరవ మర్యాదలకు ఏమీ లోటు చేయకూడదు.
అయ్యా, నువ్వు ప్రత్యేకంగా నాకు చెప్పాలా ఏంటి? నా ఆడపడుచు కుటుంబం నా ఇంటికి వస్తే వారిని ఎంత బాగా చూసుకోవాలో నాకు తెలీదా ఏంటి? అయినా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తాను.
అంజనమ్మ, నువ్వు చాలా మంచిదానివి. ఎవరైనా ఆడపడుచింటికి వస్తుందంటే ఆ ఇష్టంగా ఇష్టం లేనట్టు ప్రవర్తిస్తారు. అలాగే రావద్దు అని కూడా చెబుతారు. కాని నువ్వు మాత్రం అలా ఎన్నడూ చెప్పవు.
అయ్యా, ఒక ఆడపిల్ల పెళ్లి చేసి అత్తవారింటికి వెళ్ళాక పుట్టింటికి ఎప్పుడెప్పుడెళ్లాలా అని ఎదురుచూస్తుంది. అలాగే నీ చెల్లెలు కూడా మన ఇంటికి రావడానికి ఇష్టపడుతుంది. నేను కూడా ఒక ఇంటి నుంచి వచ్చిన దాన్ని. రేపొద్దున మా వదిన కూడా నేను వాళ్ళింటికి వెళ్ళినప్పుడు అయిష్టంగా ప్రవర్తిస్తే నేనెంత బాధపడతాను. అలాగే నేను మీ చెల్లి పట్ల అయిష్టంగా ప్రవర్తిస్తే తను కూడా అంతే బాధపడుతుంది అని ఒక ఆడపిల్ల మనోభావాల గురించి వ్యక్తపరుస్తుంది అంజనమ్మ.
నీలాంటి వదిన దొరకడం నా చెల్లెల అదృష్టం. సరేలే, నేనలా పొలం దాకా వెళ్ళొస్తాను.
అని వెళ్ళిపోతుండగా కాంతారావు నాపి అంజనమ్మ ఇలా అంటుంది. అయ్యా, ఈ రోజైతే పొలానికి వెళ్తున్నావు గాని రేపు మాత్రం మన ఇంటికి చుట్టాలొచ్చేసరికి సరుకులన్నీ తీసుకురావాలి
అలాగేలే అంజనమ్మ, రేపొద్దున్నే సంతకి వెళ్ళి అవసరమైన సరుకులన్నీ తెస్తాను.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అలా మరుసటి రోజు ఉదయం కాంతారావు సంతకి బయలుదేరి ఇలా అంటాడు.
అంజనా, అంజనా, నేను సంతకు వెళ్తున్నాను. ఏమేం సరుకులు తేవాలి?
అయ్యా, మీ చెల్లికి చేపల పులుసంటే ఇష్టం కాబట్టి 1 కేజీ చేపలు తీసుకురా. అలాగే మీ బావకు కూడా కోడికూరంటే ఇష్టం కాబట్టి కోడి మాంసం కూడా తీసుకురా. ఇక మీ బావ వాళ్ళమ్మకి రొయ్యల వేపుడు ఇష్టం కాబట్టి రొయ్యలు కూడా తీసుకురా. మీ బావ వాళ్ళ నాన్నకి పప్పుచారంటే ఇష్టం కాబట్టి కందిపప్పు, ములక్కాడలు, వేరే కూరగాయలు కూడా తీసుకురా.
ఓయమ్మో అంజనా, ఏంటే ఇన్ని సరుకులు చెప్పావు? వాళ్ళకిష్టం వీళ్ళకిష్టం అని పెద్ద మొత్తంలో సామాన్లు జాబితా చెప్పేశావు.
నువ్వే కదయ్యా మనింటికొచ్చే చుట్టాలకి మనమిచ్చే గౌరవ మర్యాదలకి వాళ్ళు మళ్ళీ మనింటికి రావడానికి ఇష్టపడాలని. మరిలా ఎన్ని రకాలు వండితేనే కదా వాళ్ళు మనమిచ్చే గౌరవ మర్యాదల గురించి గొప్పగా చెప్పుకునేది
అవునే అంజనా, నువ్వు చెప్పింది కూడా నిజమే. వాళ్ళు మనం ఇచ్చే ఆతిథ్యం తీసుకుని చాలా సంతోషపడిపోవాలి.
అని సంతకి వెళ్ళిపోతాడు కాంతారావు. అంజనమ్మ కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు సాయంత్రం కాంతారావు ఇంటికి కాంతారావు చెల్లెలి కుటుంబం వస్తారు. వారిని కాంతారావు చాలా గౌరవంగా ఇంటికి ఆహ్వానిస్తాడు. ఇంటికి వెళ్ళాక కాంతారావు చెల్లి శాంతి భర్త రాజారావు, అలాగే శాంతి అత్త వెంకమ్మ, శాంతి మామ బాబురావు ఇంట్లోకి రాగానే అంజనమ్మ వాళ్ళని చూసి ఇలా అంటుంది. బాగున్నారా పిన్నిగారు? బాబాయ్ గారు ఎలా ఉన్నారు? ఏం రాజారావు ఎలా ఉన్నావు? అమ్మా శాంతి, అంతా కులాసయేనా? రండి రండి, కుర్చీలో కూర్చోండి. అప్పుడు వాళ్ళు ఆ కుర్చీలో కూర్చోకుండా కిందనే కాలు చాపుకొని కూర్చుండిపోతారు. అది చూసిన అంజనమ్మ ఆశ్చర్యంగా శాంతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అమ్మా శాంతి, ఏంటి మీ అత్తమామ మీ ఆయన ఇలా కిందనే కూర్చునిపోయారు? అసలు వీళ్ళకి చుట్టాలంటే ఎలా ప్రవర్తించాలో తెలీదా? ఏం చెప్పమంటావు వదినా, ఈ తెలివి తక్కువ వాళ్లతో వేగలేకపోతున్నాను. ఎప్పుడు మేమెవరింటికి వెళ్ళినా ఇలా తెలివి తక్కువగా ప్రవర్తించి నా పరువు తీసేస్తున్నారు అని బాధపడుతుంది శాంతి. ఇంతలో శాంతి వాళ్ల మామ బాబురావు రాజారావుతో కలిసి బయటకు వెళ్ళి అలా కాసేపు తర్వాత ఇంటికొచ్చి ఇలా అంటాడు
అమ్మా అంజనమ్మా, ఇదిగో ఈ కందిపప్పు, ములక్కాడలు, టమాటాలు తీసుకుని బాగా మరిగించి పప్పు చారు చేయు. అలాగే ఈ కోడి మాంసం, చేప మాంసం తీసుకుని కూరలొండు.
అని తను తీసుకొచ్చిన సరుకులన్నీ అంజనమ్మకిస్తాడు. అప్పుడిదంతా చూసిన శాంతి వాళ్ళాయన రాజారావుని పక్కకి తీసుకెళ్లి ఇలా అంటుంది. ఏంటండి మీ నాన్న చేస్తుంది? ఎవరైనా చుట్టాలింటికి వెళ్తే మనం సరుకులు తెచ్చుకొని వండమని చెబుతామా? వాళ్ళేది పెడితే అదే కదా తినాలి. అయినా మీ తెలివి తక్కువతనంతో మీరు చేసే చేష్టలను చూడలేక చచ్చిపోతున్నాను నేను. అప్పుడు రాజారావు తన భార్యతో ఇలా అంటాడు.
అదేంటి శాంతి అలా అంటావు? మా నాన్నకి పప్పుచారు అంటే ఇష్టం. మీ వదిన వండుతుందో లేదో అని సరుకులన్నీ తీసుకొచ్చిచ్చాడు. అలాగే మా అమ్మకి కోడికూర అంటే ఇష్టం. నీకు చేప మాంసం అంటే ఇష్టం. అందుకే ఆ సరుకులన్నీ తెచ్చి మీ వదినకిచ్చాడు. అందులో తప్పేముంది? దానికి తెలివి తక్కువ వాళ్ళని అంటావేంటి?
ఓరి నా తెలివి తక్కువ మొగుడా, మన ఇంట్లో అయితే మనకి నచ్చినవి వండుకొని తినొచ్చు. ఇలా చుట్టాలింటికి వచ్చేటప్పుడు మనం సరుకులు తెచ్చి వాళ్ళని వండమని చెప్పడం తప్పు. కనీసం మీకు మీ కుటుంబానికి చుట్టాలింటికి వస్తే ఎలా ప్రవర్తించాలో కూడా తెలీదు అని తిట్టుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో వంటగదిలో వెంకమ్మ వాళ్ళ వదినతో ఇలా అంటుంది. అమ్మా అంజనా, నీకు పప్పుచారు బాగా చేయడం వచ్చో లేదో నాకు తెలీదు. కానీ నేను మాత్రం పప్పుచారు చేశానంటే గిన్నె నాకి మరీ తింటాడు మా ఆయన. అలాగే కోడికూర, చేపల పులుసు ఇవన్నీ వంటలు నాకు వెన్నతో పెట్టిన విద్య. ఇవన్నిటినీ నేను అవలీలగా చేసేస్తాను. నువ్వు చాలా ఆలస్యంగా వంట చేస్తావని నాకు శాంతి చాలాసార్లు చెప్పింది అని అంజనమ్మని పక్కకి నెట్టేసి వంటగదిలో వెంకమ్మ హవా మొదలు పెడుతుంది. అప్పుడు శాంతి అది చూసి వెంకమ్మ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అత్తయ్యగారు, మనింట్లో వంటగదిలో మనం వంట చేయాలి. కాని చుట్టాలింటికొచ్చినప్పుడు మీరు వంట చేయడమేంటి? పైగా మా వదిన్ని అవమానిస్తూ మీరేదో బాగా వంట చేసేట్టు ఎవ్వరూ చేయనట్టు మాట్లాడుతున్నారు అని తన మెట్టినింటి కుటుంబం యొక్క తెలివి తక్కువతనానికి బాధపడుతుంది. అదంతా గమనించిన అంజనమ్మ శాంతితో ఇలా అంటుంది. శాంతి, వచ్చిన్నుంచి గమనిస్తున్నాను. నీ కుటుంబం చుట్టాలింటికొచ్చినప్పుడు ప్రవర్తించే తెలివి తక్కువ ప్రవర్తనకి నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. కాబట్టి నీ మెట్టినింటి వాళ్ళకి చుట్టాలింటికి వచ్చినప్పుడు ఎలా ఉండాలనే విషయం స్పష్టంగా అర్థమయ్యేటట్టు చేయాలి. వదినా, ఇది మాత్రం చాలా కష్టం. నేను నా పెళ్ళైన దగ్గర్నుంచి గమనిస్తున్నాను. వీళ్ళు ఎవరైనా చుట్టాలింటికి వెళ్ళేటప్పుడు ఇలానే తెలివి తక్కువగా ప్రవర్తించి మా ఇంటి పరువు మొత్తం తీసేస్తున్నారు వదినా. నేను చాలాసార్లు చెప్పి చూశాను. అయినా సరే వీళ్ల తీరు మాత్రం మారటం లేదు అని దిగులుగా అంటుంది. అప్పుడు అంజనమ్మ శాంతితో ఇలా చెబుతుంది. చూడు శాంతి, ఎవరికైనా చెప్పేటప్పుడు అర్థం కాకపోయినా వాళ్ళ కళ్లతో వాళ్ళు చూస్తే వాళ్ళకేది తప్పు ఏది ఒప్పు ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి నీ కుటుంబానికి ఎవరైనా చుట్టాలింటికి వెళ్ళేటప్పుడు ఎలా ప్రవర్తించాలో అనేది కళ్లకు కట్టినట్టుగా స్పష్టంగా చూపిద్దాం. కళ్లకు కట్టినట్టుగా చూపించడమా? అంటే ఎలా చేద్దాం వదినా? దానికి నా దగ్గర ఒక మంచి ఆలోచనుంది. అదేంటంటే అని తను చేయాలనుకున్నది శాంతికి స్పష్టంగా వివరిస్తుంది అంజనమ్మ.
అలా కాసేపు తర్వాత అంజనమ్మ తల్లిదండ్రులు వాళ్ళింటికి వస్తారు. వాళ్ళని చూసిన అంజనమ్మ సంతోషపడి వాళ్ళని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఇంట్లోకొచ్చి దర్జాగా కూర్చుంటారు. కాసేపటి తర్వాత అంజనమ్మ వాళ్ళకి భోజనం సిద్ధం చేస్తుంది. ఎంతసేపైనా వాళ్ళు మాత్రం ఎక్కడికి కదలకుండా అలానే కూర్చొనుంటారు. ఇదంతా చూసిన శాంతి అత్తమామ బాబురావు వెంకమ్మ తమలో తాము ఇలా మాట్లాడుకుంటారు.
ఒసేయ్ వెంకమ్మ, చూడే, అంజన వాళ్ళ అమ్మా నాన్న కుర్చీలపై కూర్చున్నారు. మనం మాత్రం కిందన కాలు చాపి కూర్చున్నాం. మనం వీళ్ళ ఇంటికి వచ్చిన మొదట్నే తెలివి తక్కువగా ప్రవర్తించినందుకు కోడలు మనపై అందుకే కోప్పడిందే.
అవునయ్యా, నేను కూడా వంటగదిలోకి వెళ్ళి నా తెలివి తక్కువతనంతో చుట్టాలింటికొచ్చినప్పుడు ఎలా ఉండాలో తెలియక చాలా హంగామా చేసేశాను. అప్పుడు కూడా శాంతి నన్ను కోప్పడింది. కానీ నా తెలివి తక్కువతనం వల్ల చుట్టాలింటికొచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో శాంతి చెప్పినా కూడా నాకు అర్థం కాలేదు. అలా వాళ్ళు చుట్టాలింటికి వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలియక వాళ్ళ తెలివి తక్కువగా ప్రవర్తించినందుకు సిగ్గుపడతారు. వాళ్ళు శాంతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటారప్పుడు. అమ్మా శాంతి, మమ్మల్ని క్షమించమ్మా. నువ్వు మనమెవరైనా చుట్టాలింటికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో చాలాసార్లు వివరించి చెప్పావు. అయినా మా మట్టి బుర్రలకి ఆ విషయం అర్థం కాక తెలివి తక్కువగానే ప్రవర్తించేవాళ్ళమెప్పుడు అని వాళ్ళ తెలివి తక్కువ ప్రవర్తనకి బాధపడుతుంది. ఇంతలో బాబురావు కోడలితో ఇలా అంటాడు.
శాంతి, మాకు ఈరోజు అంజన అమ్మా నాన్న వాళ్ళ కూతురు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ప్రవర్తించిన తీరును చూసి మాకు అర్థమైంది. చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి అనే విషయం మాకు కళ్ళకు కట్టినట్టుగా అర్థమైంది.
అని శాంతి అత్తామామలిద్దరూ వాళ్ళ తెలివి తక్కువ ప్రవర్తనకి క్షమాపణలు కోరుకుంటారు. అప్పుడు శాంతి వాళ్లతో ఇలా అంటుంది. అత్తయ్య, మావయ్య, ఈ మాత్రం దానికే మీరు నన్ను క్షమాపణ అడగటమేంటి? నేను మీ నుంచి ఆశించింది క్షమాపణలు కాదు. మీ తెలివి తక్కువ ప్రవర్తన వల్ల మన కుటుంబం నలుగురిలో అల్లరిపాలైపోతుందేమో. అందుకే ఇన్నాళ్ళు మిమ్మల్ని కోప్పడ్డాను. అయినా ఇప్పుడైనా మీరు చుట్టాలింటికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలనే విషయం తెలుసుకున్నారు కదా, నాకు అదే చాలు అని అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు నుంచి శాంతి కుటుంబం ఎవరింటికి వెళ్ళినా తెలివి తక్కువగా ప్రవర్తించకుండా చాలా గౌరవంగా హుందాగా ప్రవర్తించేవారు.